జైలుకు వెళ్లొచ్చిన మాజీ సీఎంల కుమార్తెలు ఎవరెవరో తెలుసా? రాజకీయాలను కేసులను విడదీసి చూడలేమని, రాజకీయాల్లోకి వచ్చిన తరువాత కేసులు సహజమని కొందరు అంటే, కేసుల నుంచి తప్పించుకోవడానికి కూడా రాజకీయాలు అవసరమని, పార్టీల మార్పు అనివార్యమని అనేవారు మరికొందరు. ఏది ఏమైనా రాజకీయ నాయకులపై పలు కేసులు నమోదవ్వడం అత్యంత సహజమైపోయిన రోజులువి. అయితే ప్రజా సమస్యలపై ధర్నాలు, రాస్తా రోకోలు చేస్తూ నిరసన తెలుపుతున్నప్పుడు పోలీసులు పెట్టే కేసులకు అవినీతి అక్రమాలకు పాల్పడినట్లుగా ఆరోపణలు రావడంతో దర్యాప్తు సంస్థలు పెట్టే కేసులకు చాలా వ్యత్యాసం ఉంటుందనేది మాత్రం సుస్పష్టమైన అంశం. ఆ సంగతి ఇలా ఉంటే kavithaకు సుప్రీంకోర్టు కండిషనల్ బెయిల్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇలా బెయిల్ పై బయటకు వచ్చిన తర్వాత kavitha చాలా ఎమోషనల్ అయిపోయారు. తాను తెలంగాణ బిడ్డను అని, kcr కూతురునని చెబుతూ తాను ఎలాంటి తప్పు చేయలేదని అన్నారు. తన 18 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎలాంటి అవినీతికి పాల్పడలేదని తెలిపారు. గతంలో తాను మొండిగా ఉండేదానినని, ఇప్పుడు తనను జగమొండిగా మార్చారని ఆమె ఫైర్ అయ్యారు. ఆ సంగతి అలా ఉంటే kavithaతో పాటు మరో ఇద్దరు మాజీ సీఎంల కుమార్తెలు కూడా గతంలో జైలుకు వెళ్లిన సంగతి తెలుసా? అందులో ఒకరు ఏకంగా అండమాన్ జైల్లో ఉన్న సంగతి తెలుసా? అనూహ్యంగా ఆ ఇద్దరు జైలు నుంచి విడుదలైన బయటకు వచ్చిన తర్వాత మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఎన్నికయ్యారనే విషయం తెలుసా? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. అవును, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తెలంగాణ రాష్ట్ర మాజీ సీఎం కుమార్తె kavitha 5 నెలలకు పైగా తీహార్ జైల్లో గడిపి తాజాగా సుప్రీంకోర్టు బెయిల్ పై బయటకు వచ్చిన సంగతి తెలిసిందే. ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి సౌత్ గ్రూప్ తో చేతులు కలిపి 100 కోట్ల మేర ఆప్ నాయకులకు అందించారనేది ఆమెపై ఉన్న ప్రధాన ఆరోపణగా చెబుతున్నారు. అయితే kavithaతో పాటు గతంలో మరో ఇద్దరు మాజీ ముఖ్యమంత్రుల కుమార్తెలు జైలు జీవితం గడిపిన వారే. వీరిలో తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి కుమార్తె కనిమొళి ఒకరు కాగా, బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె మీనా భారతి ఇంకొకరు. వీరు ఏ ఏ కేసుల్లో ఎన్నెన్ని రోజులు జైల్లో ఉన్నారనేది ఇప్పుడు చూద్దాం. తమిళనాడు మాజీ సీఎం దివంగత కరుణానిధి కుమార్తె కనిమొళి 2007 నుంచి 2010 మధ్య ఏకంగా అండమాన్ జైల్లో ఉంచబడ్డారు. అప్పట్లో సంచలనం సృష్టించిన 2G spectrum కుంభకోణం కేసే ఇందుకు కారణం. అప్పట్లో కేంద్ర సమాచార శాఖ మంత్రిగా ఉన్న డిఎంకే ఎంపీ రాజ్తో ఈమె చేతులు కలిపారని, ఈ కుంభకోణంలో కీలక పాత్ర పోషించారనేది సిబిఐ ప్రధాన ఆరోపణ. ఆ కేసులో సుదీర్ఘ కాలం పాటు జైల్లో ఉన్నారు కనిమొళి. తరువాత ఆమెకు బెయిల్ లభించింది. అయితే కనిమొళి జైల్లో ఉన్న సమయంలో కరుణానిధి కాస్త దిగివచ్చి కాంగ్రెస్తో చేతులు కలిపేందుకు సిద్ధమని ప్రకటించిన తర్వాత ఆమెకు బెయిల్ వచ్చిందని చెబుతుంటారు. ఇక ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆమె ఎంపీగా గెలుపొందారు.
ఇక బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె మీనా భారతి కూడా జైలు జీవితం అనుభవించిన సీఎంల కుమార్తెల జాబితాలో ఉన్నారు. గడ్డి కుంభకోణంలో లాలూ ప్రసాద్ యాదవ్ జైలుకు వెళ్లిన తర్వాత ఆయన సతీమణి రబ్రీదేవి సీఎం అయ్యారు. ఈ క్రమంలో ఉద్యోగాల కోసం భూములు తీసుకున్నారనే కుంభకోణం వెలుగు చూసింది. ఈ కేసులో మీనా భారతి మనీ లాండరింగ్ కు పాల్పడ్డారన్న ఆరోపణలు రావడంతో సిబిఐ రంగంలోకి దిగి కేసు నమోదు చేసింది. ఈ క్రమంలోనే ఆమెను అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. అయితే ఆమె కేవలం 5 రోజులు మాత్రమే జైల్లో ఉన్నారు. అనంతరం బెయిల్ పై బయటకు వచ్చారు. ప్రస్తుతం ఆమె ఎంపీగా ఉన్నారు.